ఎన్టీఆర్ అన్న మాటలకు మీడియా ముందు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిపై రెచ్చిపోయిన నందమూరి సుహాసిని నందమూరి సుహాసిని మాత్రం ఇప్పుడు ఇలా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతుందని అసలు ఎవరు ఊహించలేదట. మరి దీనికి సంబంధించిన అన్ని విషయాలు కూడా ప్రస్తుతం నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తుంది. అయితే ముందుగా మరి junior N T R power star Pawan Kalyan గురించి కొన్ని వ్యాఖ్యలు చేశారట. ఇక అవేంటంటే, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మీ అందరి సపోర్ట్ ఉన్నా లేకపోయినా కానీ తను మాత్రం ఎంతో ధైర్యంతో మొండి అడుగుతో ముందడుగు వేసి ఇప్పుడు మాత్రం టీడీపీ పార్టీని కాపాడుకోవాలని ఎంతగానో ఆశిస్తూ ఉన్నాడు. ఎందుకనంటే ఆ టీడీపీ పార్టీ అన్న ఆ పార్టీ యొక్క వ్యవస్థాపకుడు సీనియర్ తారక రామారావు గారన్నా కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఎనలేని ప్రేమ. అందుకోసమని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇలా ఒక గొప్ప పనికి శ్రీకారం చుడుతున్నాడు అంటూ అందుకోసమని టీడీపీ రంగ ప్రవేశం చేశాడు అంటూ జూనియర్ ఎన్టీఆర్ వ్యాఖ్యానించారట. మరి ఈ వ్యాఖ్యలు విన్న సుహాసిని కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిపై ప్రశంసల వర్షం కురిపించిందట. మేమందరం టీడీపీ తరపున నిలబడ్డాం, కానీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మాత్రం టీడీపీ పార్టీ తరపున నిలబడడం మాత్రమే కాకుండా పార్టీ నాది మనది అంటూ అందరికీ ఒక అద్భుతమైన నమ్మకం వచ్చేలాగా చేస్తూ ఉన్నారు. అందుకు ఆయనపై మరింతగా రెస్పెక్ట్ పెరగడం మాత్రమే కాకుండా పార్టీ భద్రంగా ఎలా ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఉంటుందని నమ్మకం వస్తుంది. ఖచ్చితంగా మాత్రం రానున్న రోజుల్లో కాబోయే C M power star Pawan Kalyan అంటూ ఇటు సుహాసిని కూడా జూనియర్ ఎన్టీఆర్ గారికి వత్తాసు పలుకుతూ ఎంతో అద్భుతమైన వ్యాఖ్యలు చేసిందట. మరి ఈ వ్యాఖ్యలు కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతున్నట్లుగా తెలుస్తుంది. మరి ఎంతైనా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ యొక్క మానియా ఆ రేంజ్లో ఉంటుంది కదా, అందరికీ అలా నచ్చేస్తాడంతే.